బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని సిఐటియు ఆధ్వర్యంలో ఆటో కార్మికులు ఏటీఎస్ సెంటర్ను రద్దు చేయాలని నిరసన చేపట్టారు. సిపిఎం కార్యాలయం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ మేరకు డిప్యూటీ తహసీల్దార్ భాగ్యలక్ష్మికు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిఐటియు మండల కార్యదర్శి మల్లికార్జున మాట్లాడుతూ రవాణా రంగం కార్మికులకు ఆర్థికంగా ఇబ్బంది కలిగించే ఏటీఎస్ సెంటర్ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. రవాణా వాహనాలకు ఫిట్నెస్ సర్టిఫికేట్లను పాత పద్ధతిలోనే ఆర్టీఏ కార్యాలయంలో జారీ చేయాలన్నారు. ఏటీఎస్ సెంటర్ను ముత్తుకూరు గ్రామంలో ఏర్పాటు చేయడం వల్ల జిల్లా పరిసర ప్రాంతాల కార్మికులు వందల కిలోమీటర్లు రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుందన్నారు. ఏటీఎస్ సెంటర్ను ప్రైవేటీకరణం చేయడం వల్ల దళారులు వేల రూపాయలు దోచుకునే అవకాశం ఉందని ఆరోపించారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ప్రభుత్వం ద్వారా ఆర్టీఏ కార్యాలయం ద్వారానే ఫిట్నెస్ సర్టిఫికేట్లు జారీ చేయాలని కోరారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మండల ఆటో కార్మిక సంఘం సిఐటి ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహిస్తా ఉన్నాం. ఈ ఆందోళన ఏటీఎస్ సెంటర్ రద్దు చేయాలని, ఆటోమేటిక్ టెస్ట్ సర్వీస్ సెంటర్ అని చెప్పి గవర్నమెంట్ ప్రైవేట్ వాళ్ళకి అప్పగించింది. ఇంతకుముందు ప్రైవేటు వాహనాలకి ఫిట్నెస్ సర్టిఫికేట్లు ఆర్టీఓ ఆఫీసుల్లో ఇచ్చేవాళ్ళు. అప్పుడు అప్పుడు అధికారులు బ్రేక్ ఇన్స్పెక్టర్లు చెక్ చేసి వెహికల్ ఫిట్గా ఉందని సర్టిఫికేట్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏం చేశారంటే ఇవన్నీ కూడా ముత్తుకూరు మండలం ముత్తుకూరు దగ్గరగా కప్పలదొరువు సెంటర్లో ఏటీఎస్ సెంటర్ ఏర్పాటు చేశారు. జిల్లాలో ఏ అటు సీతారాంపురం కావచ్చు, రాపూరు కావచ్చు, కందుకూరు కావచ్చు, ఈ దాదాపు నూట యాభై కిలోమీటర్ల దూరం ప్రయాణించి ఇక్కడ ఇక్కడికి రావాలి. ఏటీఎస్ సెంటర్లో ముందుగా స్లాట్ బుక్ చేసుకోవాలి, ఆ టయానికి రావాలి. టైం దాటిపోతే మళ్ళా వాళ్ళు క్యాన్సిల్ అవుద్ది, మళ్ళీ వాళ్ళు చలానా కట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది కాకుండా ఏటీఎస్ సెంటర్లో స్కానర్లో ఒకసారి వాహనం రిజెక్ట్ అయితే మళ్ళా స్లాట్ బుక్ చేసుకోవాల్సి వస్తుంది. ఏటి ఖర్చుతో కూడుకున్నది. దీన్ని అలుసుగా చేసుకొని దళారులు ఏర్పడ్డారు. ఈ దళారులు ఈ వాహన యజమానుల్ని రకరకాల పేర్లు దోపిడీ చేసి వేలాది రూపాయలు తింటా ఉన్నారు. అందువల్ల మేము మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఈ ప్రైవేటు ఏటీఎస్ సెంటర్ రద్దు చేసి పాత పద్ధతిలో గతంలో నిర్వహిస్తున్నట్టుగానే ఆర్టీఓ కార్యాలయాల వద్దే ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ఏటీఎస్ సెంటర్లో వాహనాలకి అన్ని ఆథరైజ్డ్ కంపెనీలు ఇచ్చిన స్పేర్ పార్ట్స్ మాత్రమే వాడాలనేది, తర్వాత బండు వాహనం ఏ ఎప్పుడు పుట్టినప్పుడు ఏ విధంగా ఉందో అదే విధంగా అదే పెయింట్ అదే విధంగా ఉండాలనేది వాళ్ళ డిమాండ్. కానీ కాలక్రమేణా వాహనం రంగు అవి మార్చుకుంటున్నా కూడా రిజెక్ట్ చేస్తూ ఉండి ఇది చాలా దారుణమైన విషయం. అందువల్ల ఏంటంటే ప్రైవేట్ ప్రైవేట్ ఏ సెంటర్ రద్దు చేసి ప్రభుత్వమే గతంలో లాగే ఆర్టీఓ కార్యాలయాల వద్ద ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇవ్వాలని మా డిమాండ్.